చందుర్తి మండలం మూడపల్లి గ్రామంలో గత నెల రోజులుగా దాహార్తితో ఇబ్బందులు పడుతున్న గ్రామస్తులకు త్రాగునీటి సమస్యను శాశ్వతంగా తీర్చడానికి గ్రామస్తుల కోరిక నెరవేరుస్తూ మినరల్ వాటర్ ప్లాంట్ నిర్మాణానికి విశాఖ ఇండస్ట్రీస్ డైరెక్టర్ జేపీ రావు ముందుకు వచ్చి తన తల్లి సూచిత జ్ఞాపకార్థం వాటర్ ప్లాంట్ నిర్మాణానికి శనివారం శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాజకీయాలకు అతీతంగా గ్రామాభివృద్ధి లక్ష్యంగా గ్రామస్తులందరూ ముందుకు పోవాలని సూచించారు. ఐకమత్యంతో నడుచుకుంటే అన్ని రంగాల్లో అభివృద్ధి సాధించవచ్చని పిలుపునిచ్చారు. మరోమారు గ్రామస్తులకు చేయూతనిచ్చి విశాల హృదయాన్ని చాటిన జేపీ రావుకు గ్రామస్తులందరూ కృతజ్ఞతలు తెలిపారు. అనంతరం తాజా మాజీ సర్పంచ్ చిలక అంజిబాబు శాల్వతో సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచులు Santi Yesudasu, Santi Baburao, United Sports Club chairman Neerati Srinivas, మాజీ ఉప సర్పంచ్ రవి, గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
వారి విన్నపం మేరకు ఒక వాటర్ ప్లాంట్ పెట్టాలని యోచన కలిగింది. వాళ్ళందరూ కోరిక మేరకు ఈ కార్యక్రమం జరిగింది. ఈరోజు వాళ్ళందరూ ఒక one week ten days back నాతో మాట్లాడడం కూడా జరిగింది. వాటర్ ప్లాంట్ లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నాం, ఒక మంచి వాటర్ ప్లాంట్ పెట్టిస్తే బాగుంటుందనే ఆలోచనతో వాళ్ళు ముందుకు రావడం, నేను కూడా దానికి అంగీకరించడం, వాళ్ళన్నీ కలిసి అందరం కలిసి ఈ ఊరికి సంబంధించింది కాబట్టి ఊరి బాగోగు గురించి ఏదైనా మేము అందరం నిలబడతామనే ఆలోచనతో ముందుకు వచ్చినప్పుడు నా బాధ్యతగా నేను ఈ కార్యక్రమాన్ని ఒప్పుకోవడం జరిగింది. తప్పకుండా ఇది మంచి water plant, purified water plant with chilled water, cool వాటర్తో పాటు మంచి సదుపాయం కల్పించి ఊరికి అందించాలనే ఆలోచనతో నేను కార్యక్రమం తీసుకోవడం జరిగింది. Thank you.
గత పది రోజుల క్రితం మరి గ్రామస్తులంతా కూడి ఒక నెల రెండు నెలల నుంచి వాటర్కు బాగా ఇబ్బంది అవుతున్న సందర్భంలో మరి జయప్రసాద్ గారికి ఫోన్ చేసి మరి మాట్లాడంగానే, సార్ మట్లా మాకు ఈ ఊరికి దాహార్తిని తీర్చే బాధ్యత మీరే తీసుకోవాలని అడగగానే, మీరు ఎప్పుడైతే అనుకుంటారో మా విషయాన్ని నేను ఒక పది రోజులలో మీకు నెరవేరుస్తానని ఈ రోజు వచ్చి తాను ప్యూరిఫైడ్ కూల్ వాటర్ ప్లాంట్ను మాకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అందరి విన్నపం మేరకు గౌరవనీయులు పెద్దలు జేపీరావు సార్ గారు ఈరోజు వాటర్ వాటర్ ప్లాంట్ భూమి పూజకు రావడం జరిగింది. సార్ గారే స్వయాన దాతగా ఈరోజు మాకు మారడం జరిగింది. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు ఇంకొక విషయం చెప్పాలంటే ఏంటంటే, నేను గ్రామ పంచాయతీ ఏ రోజు కూడా కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ఏ రోజు ఇంతమంది చూడలేదు నేను. అంటే గ్రామ అభివృద్ధికి మెయిన్ పార్టీలు కాదు, కులాలు కాదు, ప్రజలందరూ కలిసి గ్రామ అభివృద్ధికి పాటుపడాలి. ఈరోజు సారు గారి పిలుపు మేరకు అందరూ వచ్చి హాజరయ్యి ఆ కార్యక్రమం విజయవంతం చేసిరు. అలాగే గ్రామ అభివృద్ధిలో ఇంకే కార్యక్రమం జరిగి అంటే పార్టీలకు అధిక పార్టీలు వదిలిపెట్టాలి, కులాలను వదిలిపెట్టాలి, అందరూ కలిసి గ్రామ అభివృద్ధికి పాటుపడాలి. సార్ గారికి నేను ప్రత్యేకంగా నా ప్రాధాన్యత తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you. అలా.